శ్రీమాత్రే నమః. అవతరించిన శక్తి. సనాతన భారతీయ ధర్మంలో దైవానికి ఎన్నో రూపాలు, మరెన్నో పేర్లున్నాయి. ఎవరికి వారు తమ ఉపాసనలకు అనుగుణంగా ఆయా నామరూపాలతో దైవాన్ని ఆరాధించడం సహజం. ఆ కారణంగా దైవం అనేక రకాలుగా విలసిల్లుతున్నట్లు పెద్దలు చెబుతుంటారు. ఎవరు ఏ దైవాన్ని ప్రధానంగా పూజించినా మూలం మాత్రం ఒకటే, అదే భగవదాధారణ బుద్ధి. తమ తమ ఇష్టదైవాలను ఆరాధిస్తూ మూలాన్ని అన్వేషించటమే భిన్నత్వంలో ఏకత్వం అంటారని భారతీయ తత్వశాస్త్రం అంటుంది. ప్రకృతికి మరో పేరు స్త్రీ. అందుకే మనం భూమిని భూమాత అని పిలుచుకుంటాం. ప్రకృతి స్వరూపమైన స్త్రీని ఎలా గౌరవించాలో దేవీ భాగవతం చెప్పింది. వేదాలు పురాణాలను అనుసరించి స్త్రీని శక్తి స్వరూపం.